నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదును రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గార్లు ఈ రోజు రెండు గంటలకు ప్రారంభించనున్నారు. నలభై నాలుగు దేశాల నుంచి నూట యాభై నాలుగు మంది ప్రతినిధులు రానున్నారు. జాతీయ గీతం వందేమాతరం నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పార్లమెంట్లో ఉభయ సభల యందు ఈరోజు ప్రత్యేక చర్చ జరగనుంది. ప్రజాపాలన ఉత్సవాలలో భాగంగా రాష్ట్రవ్యాప్తంగా ఈరోజు అన్ని కలెక్టరేట్లలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ జరగాల్సిందని సిఎస్ రామకృష్ణారావు అన్ని జిల్లాల కలెక్టర్కు ఆదేశించారు. హైదరాబాద్ రోడ్లకు ప్రముఖుల పేర్లు పెట్టాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గోవా నైట్ క్లబ్లో నిన్న జరిగిన అగ్నిప్రమాదం ఇరవై ఐదు మంది మృతి చెందారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు శీతాకాలం విడిదిగా ఈ నెల పదిహేడున హెచ్వైడీకు చేరుకొని ఇరవై రెండు వరకు బొల్లారంలో ఉన్న రాష్ట్రపతి నిలయానికి రానున్నారు. క్రీడా వార్తలు. భారత్ జూనియర్ పురుషుల హాకీ జట్టు సెమీఫైనల్లో జర్మన్ చేతిలో పరాజయం పాలయింది. నేటి సూక్తి: ఒక చిరునవ్వు స్నేహం మొదలు పెడుతుంది. ఒక మంచి మాట వైరాన్ని అంతం చేస్తుంది. ఒక మంచి చూపు అనుబంధాన్ని రక్షిస్తుంది. ఒక మంచి వ్యక్తిత్వం జీవితాన్ని మార్చేస్తుంది. ఆరోగ్య చిట్కా: చలికాలంలో వచ్చే ఫ్లూ, ఇతర వ్యాధులకు నివారణకు బెల్లం మంచి ఔషధం. నిన్నటి జీకే ప్రశ్న: భారతదేశ రాజ్యాంగ నిర్మాత బి ఆర్ అంబేద్కర్ వర్ధంతి ఏ రోజు జరుపుకుంటారు? జవాబు ప్రతి సంవత్సరం డిసెంబర్ ఆరున. నేటి జీకే ప్రశ్న: ఇండిగో విమాన సర్వీస్ల ప్రస్తుత సీఈఓ ఎవరు? నేటి జీకే ప్రశ్న మరోసారి: ఇండిగో విమాన సర్వీస్ల ప్రస్తుత సీఈఓ ఎవరు?